ఓం జగదంబ. కొండ మీద వెలిసినటువంటి శ్రీ అంబాభవాని మహిమాన్వితమైన తల్లి, కొలిచిన వారికి కొంగు బంగారమై భక్తుల కోరికలు నెరవేర్చు తల్లి జగదంబ. ఈ అమ్మ మూల విరాటు. ఈ అమ్మ దేవాలయము కిలిచినపేట అంబాభవాని దేవాలయం అని పిలుస్తారు. కింద అది పెద్ద శక్తి గుడిగా వెలిసింది. ఇక్కడ ఈ అమ్మ మూల విరాటు. ఈ అమ్మకి గత దగ్గర దగ్గరగా 40 సంవత్సరాల నుంచి కూడా కిలిచినపేట భక్తులు కొలుస్తున్నారు. ఇప్పుడు ప్రతి సంవత్సరము 41 రోజు లాస్ట్ ఆదివారము అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అదే రోజు కుంకుమార్చన, పంచామృత అభిషేకము, హోమ కార్యక్రమాలు ఉంటాయి. ఆ హోమ కార్యక్రమం అయిన తర్వాత పల్లకి సేవ ఉంటుంది. పల్లకి సేవ అనంతరము అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి భక్తులు చాలామంది, దాదాపు 2000 నుంచి 3000 మంది వరకు వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమానికి జయప్రదం చేస్తారు. దీనికి భక్తులు దాన రూపంలో, ధన రూపంలో కూడా భక్తులు సహకారం అందిస్తున్నారు. వాళ్ళకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే రణమండల కొండ యొక్క గ్రూప్ వాళ్ళు కూడా మాకు సహకరించి, ఇక్కడ అమ్మవారి వెలిసి చాలా సంవత్సరాలు, మాకు కూడా తెలియదు, మా పూర్వీకులు తెలుసు. ఇక్కడ 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు దాదాపు కావస్తా ఉంది. అమ్మవారికి ఒక రూము కట్టించడం జరిగింది. అలాగే కొన్ని సౌకర్యాలు, లెట్రిన్ బాత్రూమ్లు కానీ, తర్వాత ప్లాట్ఫారం కానీ చేసినాము. అది కూడా భక్తుల సహకారంతోనే చేసినాము. వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఓం జగదంబ.